హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశి పండుగ విశిష్టతను అలాగే ఆ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు పటాపంచలవుతాయని భక్తుల విశ్వాసం. మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశి తిథుల్లో తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి వంటి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశ ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ నెల పదిహేడున తొలి ఏకాదశి పండుగని జరుపుకోనున్నాము. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి విష్ణుమూర్తి యోగ నిద్రలో శయనిస్తారు గనక శయన ఏకాదశి అంటారు. ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణ ప్రారంభం అవుతుంది. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అయితే ఏకాదశి విశిష్టత గురించి పద్మపురాణంలో ఇలా చెప్పారు. శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణంలో ఉన్నాయి. అష్ట కష్టాలు పడుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరి ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి పొందుతారని, మరణం తర్వాత వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.